Hi friends, welcome back to our channel Chinni day by day ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే మాకు ఎగ్జామ్ ఉంది pavalancha గౌ డిగ్రీలో అనమాట. ఫస్ట్ టైం అనమాట మేము కూడా ఈ కాలేజ్లో ఎగ్జామ్ రాయడం అనమాట. ఇప్పటివరకు ఎప్పుడూ రాయలేదనమాట ఈ కాలేజీలో. ఎక్కువ మేము భద్రాచలంలోనే రాస్తాం కదా. సో ఇక్కడ సడన్గా సెంటర్ ఇక్కడ పడేసరికి రాయాల్సి వచ్చిందనమాట. ఫుల్ ఎండ కొడుతుంది, అసలు ఒక్క చెట్టు కింద కూడా నిల్చుందామంటే ఖాళీ లేదు. అయితే ఇక్కడ నిల్చున్నాము, ఫుల్ ఉడకపోస్తుంది, ఇంకా టైం అవ్వలేదనమాట. సో ఇప్పుడే అందరు వస్తున్నారనమాట. అక్కడికి వెళ్దామంటే చాలా రష్గా ఉంది. సో మేము ఇక్కడే సైడ్కి ఆగిపోయామన్నమాట, చిన్నగా వెళ్ళొచ్చులే అని. అయితే వాతావరణం కూడా చాలా బాగుంది, కూర్చోవడానికి మంచి చెట్లు ఉన్నాయన్నమాట. కాకపోతే ఫుల్ ఎండ కొడుతుంది కదా, ఎంత చెట్లున్నా మనకు అర్థం కాదు కదా. వీళ్ళైతే బాయ్స్ చక్కగా గోడలు ఎక్కి కూర్చున్నారనమాట, కోతులు వెళ్తున్నారు. సో నేను కూడా వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఎగ్జామ్ ఎలా రాసానో వచ్చాక చెప్తాను. ఇప్పుడు ఇందాక రష్గా ఉందిగా, ఇప్పుడు కొంచెం ఖాళీగా ఉంది, అందుకే సో వెళ్తున్నాం, టైం అయిపోయింది. ఫైనల్గా ఎగ్జామ్ అయితే కంప్లీట్ అయిపోయింది ఇందాక. సో వీడియో మొత్తం తీయలేకపోయాగా, అందుకే మళ్ళీ తీస్తున్నాను అనమాట. అయితే మీకు కాలేజ్ ఎలా ఉందో చూపెడతా లోపల దాకా వెళ్ళి. ఫోన్స్ ఉన్నాయి నా దగ్గర, వాళ్ళ ఫోన్స్ వాళ్ళకి ఇవ్వడానికి వెళ్ళా. సో ఇంకా అలా అలా వీడియో తీసాను అనమాట. ఇంకా వాళ్ళ ఫోన్స్ అయితే వాళ్ళకి ఇచ్చేసాను. ఇంకా అయ్యో వీళ్ళే నడుచుకుంటూ వస్తున్నారంట అనమాట. ఎగ్జామ్ అయిపోయింది, ఇంకా వీళ్ళ ఫోన్స్ నా దగ్గర ఉన్నాయి, ఇంకా ఇచ్చేసాను. బయట ఇప్పుడైతే ఎగ్జామ్ అయిపోయింది, టెన్షన్స్ అన్నీ తగ్గిపోయాయి అనమాట. ఇంకా ఎగ్జామ్ అయిపోతే ఏ టెన్షన్ ఉండదు. ఇంకా బయటకి నడుచుకుంటూ వచ్చాను. ఫైనల్గా ఎగ్జామ్ అయితే కంప్లీట్ అయిపోయింది. హ్యాపీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్.